Hello అందరికీ, welcome to Mahathi tailoring. Blouse front dots అయితే చాలా ఈజీగా మనం మార్కింగ్ వేసుకోవచ్చు. చూడండి, కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ ఇవ్వండి. అసలు బ్లౌజ్ కటింగ్ తర్వాత ఫ్రంట్ డాట్స్ మార్కింగ్ వేసుకోవడం చాలా డౌట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఎంత ఈజీగా డాట్స్ అనేటివి మార్కింగ్ వేశాను. సో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే డాట్స్ ఎలా మార్కింగ్ వేసుకోవాలనేది చెప్పుకుంటూ వీడియో అనేది చేశాను. ఫుల్ వీడియో ఈ వీడియో కింద బాణం గుర్తుంది చూడండి, అక్కడ లింక్ అనేది క్లిక్ చేసి ఫుల్ వీడియో వెళ్ళి చూడండి. మనము అసలు ఖర్చులు అనేటివి పెట్టుకోకుండా ఫ్రంట్ డాట్స్ అనేటివి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూసారా, టూ సైడ్స్ ఒకే ప్లేస్లో డాట్స్ అనేటివి వచ్చే విధంగా నేనైతే ఒకదాని మీద ఒకటి పెట్టేసి మార్కింగ్ అనేది అచ్చు వచ్చే విధంగా చూసుకొని టూ సైడ్స్ మార్కింగ్ వేసి స్టిచ్చింగ్ అనేది చేశాను. ఒకసారి బ్లౌజ్ కటింగ్ చేసిన వాళ్ళు స్టిచ్చింగ్ చేసేటప్పుడు వచ్చే డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ నేనైతే ఫుల్ వీడియో చేశాను చూడండి. నేను షేప్ బెల్ట్స్ అలాగే హుక్స్ పార్ట్ కూడా కుట్టే కుట్టేశాను. ఆ వీడియో అనేది ఫుల్గా కింద లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి. ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.